హాయ్ అండి, ఎంత బాగున్నారా అండి? మేము మా మేనకోడలి గారి ఇంటికి వచ్చామండి. సంవత్సరం క్రితం అదిగో ఆహ్వానిస్తాం చూడండి. సంవత్సరం క్రితం మేము గృహప్రవేశానికి వచ్చాము. అప్పుడు వర్క్ ఏది పూర్తిగా కంప్లీట్ కాలేదు. అందువల్ల మళ్ళీ మేము ఫంక్షన్కి వచ్చున్నాము. అమ్మాయి గారి ఇంటికి వెళ్ళి 10 రోజులు ఉన్నాను. ఆ టైంలో మా మరిది గారు మనవడు ఫంక్షన్కి వచ్చాము. తను కూడా వచ్చి రావాల్సిందేనా అత్తయ్య అని చెప్పి గొడవ చేసింది. అలాగే మేము వెళ్ళాము. చూడండి, డూప్లెక్స్ అండి ఇది, అపార్ట్మెంట్ కాదు, డూప్లెక్స్. ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పైకి మెట్లు కూడా ఉన్నాయండి, మళ్ళీ లిఫ్ట్ కూడా ఉంది. మా మేనకోడలు మెట్లు ఎక్కలేరులే అత్తయ్య అని చెప్పేసి లిఫ్ట్లో తీసుకెళ్తుంది. ఈ డూప్లెక్స్కి 2 అంతస్తులకు కూడాను లిఫ్ట్ పెట్టించుకున్నారు వీళ్ళు. మెట్లు ఉన్నాయి, అందరూ ఎక్కి దిగలేరన్న ఉద్దేశంతో రోజువారీ వాళ్ళ అత్తగారు మామగారు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు కదా, లిఫ్ట్ పెట్టుకున్నారు. లిఫ్ట్లో నుంచి బయటికి రాగానే బాల్కనీ, పైకి మెట్లండి. హాలు చాలా పెద్దగా ఉంది. ఫంక్షన్లప్పుడు అది ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో చాలా పెద్ద హాల్ ఉంచుకున్నారు. ఫర్నిచర్ కూడా చాలా బాగుంది చూడండి. సోఫా సెట్లు కలర్ కానీ ఏమైనా కానీ చాలా అందంగా ఉంది. డోర్స్ కానీ అస్సలు ఎక్కడా కూడాను మోడ్రన్గా కట్టుకున్నారండి. ఎక్కువ సామాన్ కనిపించకూడదు అంతే. వాళ్ళ పాత ఇంటి సామాన్ అయితే ఒక్కటి కూడా తెచ్చుకోలేదంటండి. అంతా ఇక్కడ కోసం కొన్నవేను అంతేను. ఇది ఫస్ట్ బెడ్రూము. బెడ్రూమ్ కూడాను చాలా వసతిగా ఉంది. అటాచ్డ్ బాత్రూము అన్నీ ఉన్నాయండి దానిలో కూడాను. హాల్కి ఎదురుగా డైనింగ్ టేబుల్ వేసుకున్నారు. డైనింగ్ హాల్గా పెట్టుకున్నారు వీళ్ళు. డైనింగ్ హాల్ ఎదురుగా దేవుడి గుడి కూడా వచ్చిందండి. ఎక్కడ ఎక్స్ట్రా సామాన్ అంటూ ఉంచకుండా చక్కగా నీటుగా షోకేసులు కానీ చాలా సింపుల్గా సర్దుకున్నారు, గజిబిజిగా లేకుండాను చాలా బాగుందండి. దేవుడి గుడి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఎక్కువ ఎక్కువగా ఏమీ లేకుండా వాళ్ళు పూజించే భగవంతుడినే అక్కడ అమర్చుకున్నారు నీట్గాను. వాళ్ళ అత్తయ్య గారి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంటిలిపాది వాళ్ళ టేస్ట్కు తగ్గట్టుగా కట్టుకున్నారు. ఇది సెకండ్ బెడ్రూము. దీనికి కూడాను అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఆ బాత్రూమ్ ముందే మనం రెడీ అయ్యి వచ్చేలాగా షోకేసు అది అన్నీ ఉన్నాయండి. డ్రెస్సింగ్ మిర్రరు అన్నీ కూడాను అక్కడే. బాత్రూంలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఇక్కడే రెడీ అయ్యి రావచ్చండి. డ్రెస్సింగ్ మిర్రర్ అది కూడా అక్కడే ఉంది.
కిచెన్ అండి. కిచెన్లో కూడాను చాలా పెద్ద ఫ్రిడ్జ్ ఉంది. నేనంతా కలయి తిరిగేస్తున్నానండి. మీకు ఏమన్నా సందేహంగా ఉంటే కామెంట్ పెట్టండి. కిచెను చాలా బాగుందండి. కిచెను ఫ్రిడ్జ్ కూడాను చాలా పెద్ద ఫ్రిడ్జు. 4 డోర్స్ ఉన్నాయి దీనికి. అందులోనే మనకి ఐస్ క్యూబ్స్ కావాలంటే వస్తాయి, క్రషింగ్ అవి కావాలంటే వస్తాయి. ఒక చిన్న బటన్ నొక్కితే చాలు. చూడండి ఎంత బాగుందో. పాలు పోసి పాలు అద్దచ్చు కదండి, అంత బాగుందండి. ఇలాంటి ఇంట్లో పనిచేసుకోవటం చాలా ఈజీ అండి. కిచెన్ కూడా చూడండి, 4 పొయ్యిల స్టవ్వు, డ్రాసు అన్నీ కూడాను చాలా బాగుందండి. ప్రతిదానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ కూడాను వంటగదికి డైనింగ్ హాల్కి ముందు వైపు కూడాను ఇలా వరండా వచ్చేసింది మనకి వాష్ ఏరియా లాగా. చూడండి, సింక్ చూపిస్తుంది కిచెన్లో సింకు, అది ఎలా ఉంటుందో కూడా చూపిస్తుంది. చాలా బాగుంది, కొత్తగా ఉంది. నేను ఇదే చూడటం ఈ మోడలు. ఏదైనా గ్లాసు క్లీనింగ్ కూడాను మీకు కనపడటం కోసం గాజు గ్లాస్ పెట్టింది. మనం ఏదన్నా వాటర్ తాగాలంటే గ్లాసు అలా క్లీన్ చేసుకోవాలనుకుంటే అట్లా చేసేసుకోవచ్చండి. కొత్త మోడల్గా ఉంది నాకు. కిచెన్లో డ్రాలు కూడాను చాలా నీట్గా సర్దుకున్నారు. సామాన్ మాత్రం ఎక్కువ ఎక్కువ అనేదే ఉంచలేదండి. చాలా సింపుల్గా పాతింటి సామాన్ అంతా వదిలేసి రెంట్కి ఇచ్చేసారు సామాన్తో పాటు. అక్కడ కూడా డైనింగ్ టేబుల్స్, వాషింగ్ మిషన్లు అన్నీ వదిలేసి వచ్చారండి. రెంట్కుండే వాళ్ళకే వదిలేసి వచ్చారు. అక్కడి నుంచి ఏం తెచ్చుకోలేదు. కొత్త ఇంటికి కొత్తగానే ఉండాలి అన్న ఉద్దేశంతో కిచెన్ మాత్రం చాలా బాగుందండి. మీకు ఎలా కనిపిస్తుందో కానీ. మళ్ళీ పైకి వెళ్తున్నామండి. డూప్లెక్స్లో రెండో అంతస్తుకి వెళ్ళిపోతున్నాము. ఇది రెండో అంతస్తు అండి. అలా రాగానే అది కూడాను బయటకు అలా ఏదైనా వర్షం పడ్డా ఎక్కువ ఎండ అనేది లోపలికి రాకుండా అలా రెడీ చేసి పెట్టుకున్నారు. కావాలంటే వాటిని మడిచేసుకోవచ్చు, లేదంటే వదిలేసేయచ్చు. ఇక్కడ కూడా పైకి మెట్లు ఉన్నాయండి. ఎక్కగలిగిన వాళ్లకు ఆ పైకి కూడా మెట్లున్నాయి. ఇక్కడ కూడా హాలు చాలా పెద్ద హాలు, కిందలాగానే పైన కూడా వచ్చిందండి. ఈ కలర్ వచ్చేసి మెంతి కలరు. సోఫా సెట్లు చాలా చక్కగా వైట్ కావటాన వాటిలో ఈ సోఫా సెట్లు ఈ కలరు చాలా అమిరిందండి. పైన వచ్చేసి 3 బెడ్రూమ్స్ అండి. మొత్తం ఈ డూప్లెక్స్కి 5 బెడ్రూమ్స్ ఉన్నాయండి. కింద 2, పైన 3. అంతా వీడియో తీసుకుంటూ వస్తున్నానండి. చాలా నీట్గా మన వాష్రూములు కానీ అక్కడే ఈ డోర్ వేసుకుంటే అక్కడే రెడీ అయ్యి బయటికి రావచ్చండి. వాష్రూమ్కి, బెడ్రూమ్కి వాష్రూమ్ ముందు అలా ఉంది చూడండి. ఇది ఎలా ఉందో మీకే అర్థమవుతుంది. చాలా మోడర్న్గా కట్టుకున్నారు డూప్లెక్స్, బాగా సౌకర్యవంతంగా, బాగా నీట్గా. చాలా ఖరీదు కూడా అయిందండి ఇది. మా అమ్మాయి మా మేనకోడలు కబుర్లు ఆడుకుంటున్నారు. నేను ఇల్లంతా వీడియో తీసుకుంటుంటే వాళ్ళే ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నారు. ఒకే ఊళ్ళో ఉంటారు వాళ్ళిద్దరూ, మా అమ్మాయి కానీ మా మేనకోడలు కానీ. కానీ కలుసుకోవటం కొంచెం లేటుగా ఉంటుంది కదా. ఏదైనా ఫంక్షన్లప్పుడు, ఏదైనా శుభకార్యాలప్పుడు అది కలుస్తూ ఉంటారు. హౌస్లో ఇంచించి మీకు చూపిస్తున్నానండి ఆనందంతో. మా కోడలు గారిది కదా అన్న, వాళ్ళ అత్తగారు అది బాగా టేస్ట్గా కట్టుకున్నారు. శాండ్లీర్ చాలా కాస్ట్ అండి ఇది. ఇది మనం నైట్ అయితే ఇది కలర్స్ మారుస్తూ ఉంటుందంట, కలర్ మార్చుకుంటుంది మనం నైట్ అయితే. ఇది పగల టైం కావటాన అదేమీ కనిపించట్లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళు పిల్లలు, వాళ్ళ పిల్లల ఫ్రెండ్స్ అందరు కూడాను ఇక్కడ సైన్ చేసి వెళ్తుంటారంట, వచ్చి ఆడుకుని చేసి. మా మనవరాలు కూడా సైన్ చేస్తోంది. ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఇలాంటి ఇళ్ళు చాలా సౌకర్యవంతంగా ఉంటాయండి, ఎలాంటి ఇబ్బంది లేకుండాను. మా కోడలు నేను సెల్ఫీ తీసుకున్నాము. మా ముద్దుల మేనకోడలండి, అందుకే సెల్ఫీ తీసుకున్నాము. తర్వాత అందరం కలిసి సోఫాలో కూర్చుని సెల్ఫీ తీసుకున్నాము. ఎలా ఉంది ఈ హౌస్ అనేది మీరు కామెంట్ రూపంగా పెట్టండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో ఒక కామెంట్ మాత్రం పెట్టండి. Thank you for watching.